Welcome to my channel Shanmukhavlogs. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో అరటి పువ్వు కూర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా నేను మార్కెట్ నుంచి ఒక అరటి పువ్వు తెచ్చుకున్నానండి ఫ్రెష్గా. ముందు అసలు మీకు అరటి పువ్వు ఎలా ఒలుచుకోవాలో చూపిస్తున్నాను. ఈ అరటి పువ్వుకి పైన పింక్ కలర్లో ఉంటుందండి తొక్కు, అది తీసేసి ఇప్పుడు పువ్వులో చూపిస్తున్నాను కదండి, అట్లాగ ఉంటుంది ఒక బంచ్ లాగా. దానిలో నుంచి ఒక్కొక్క పువ్వు విడిగా తీసుకుంటామండి. ఈ పువ్వులో ఇప్పుడు పొడవుగా చూపిస్తున్నాం కదా దాన్ని, దాంతోపాటు ఆ పొట్టిగా తెల్లగా ఉంది కదా లేయర్ లాగా, దాన్ని రెండింటిని తీసేయాలండి. వాటిని మేము మా ఊర్లో అయితే దొంగ తోడుబోతు అంటాము. కొన్ని కొన్ని పువ్వుల్లో ఏంటంటే రెండు రెండు కూడా ఉంటాయండి. ఇవి ఏంటంటే అవి అట్లా మొత్తం వేరు చేసి పక్కన పెట్టేసుకొని వాటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవి ఉంటే ఏంటంటే కూర చాలా వగరు చేదుగా కూడా ఉంటుంది, తినలేమండి. అందుకని వాటిని తీసి శుభ్రం చేసుకోవాలి. ఇలా మొత్తం అరటి పువ్వుని ఇలా సన్నగా కట్ చేసుకొనేసి మొత్తం ఎంతవరకు కట్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. అరటి పువ్వు మొత్తం ఒలిచేసుకుంటే లాస్ట్లో కొంచెం చిన్నదిగా వస్తుందండి, అంతవరకు క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదేంటంటే పచ్చి తినేయొచ్చు, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మేము కూడా బాగా ఇష్టంగా తింటామండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం వగరుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ కూరకి మనము పెసరపప్పు యూస్ చేస్తాము. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని వాటిని బాగా కడిగి కొంచెం నీళ్లు పోసి పెసరపప్పు మునిగే వరకు నీళ్లు పోసేసి దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇది ముందుగా పెట్టి పెట్టుకుంటే అది బాగా నానుతుందండి. ఇప్పుడు తర్వాత ఏంటంటే మనము ఆ ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుని నీట్గా నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేస్తున్నానండి నేనైతే. దీన్ని విడిగా గిన్నెలో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఆ పువ్వు మొత్తం కడిగి కుక్కర్లో వేసేసి దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, అంటే నేనైతే రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను, మీరైతే మీకు ఏది నచ్చితే అది యూస్ చేసుకోవచ్చు అండి. రాక్ సాల్ట్ వచ్చేసి నేను ఒక 1 టీ స్పూన్ యూస్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి ముందుగా ఏంటంటే మజ్జిగని చిలికి పెట్టుకున్నానండి. పుల్లగా అవి పుల్లటి మజ్జిగని కూడా యాడ్ చేస్తున్నానండి. ఆ మజ్జిగని యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పువ్వు వగరుండదు, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఉడికిన తర్వాత నల్లబడకుండా ఉంటుంది. అందుకని ఇది వేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకొని అందులో ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక 1 టీ స్పూన్ ఆవాలు, అవి వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయాలండి. దాంతోపాటు ఒక ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చీలికలుగా చేసుకొని ఒక 3-4 చీలికలుగా వేసానండి. అవన్నీ బాగా దోరగా వేగిన తర్వాత ముందుగానే ఈ కూరకేంటంటే నేను 2 తెల్లగడ్డలు యూస్ చేశానండి. ఆ 2 తెల్లగడ్డలు ఏంటంటే పొట్టు తీసేసి పాయలుగా ఒలుచుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత ఈ తెల్లబాయలు కూడా వేసి బాగా వేయించామండి. అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకొని ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసి అది కూడా వేగిన తర్వాత ముందుగానే మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి అరటి పువ్వు కుక్కర్లో, దాన్ని తీసి అందులో ఉండే నీళ్ళన్నీ వంపేసి ఆ అరటి పువ్వును కూడా పూర్తిగా అందులో వేసేసుకుంటున్నామండి. అదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అందులో వేసేసుకోవాలి. ఆ అరటి పువ్వు మొత్తము వేసేసి కొంచెం సేపు దాన్ని కలిపిన తర్వాత పైది కిందకి కిందది పైకి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న వేసేసిన తర్వాత కొంచెం సేపు బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు, దాన్ని తీసి మొత్తము ఆ బౌల్లో నీళ్ళన్నీ వంపేసి ఆ బానట్లో ఇది కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పైది కిందకి కిందది పైకి మొత్తం నీట్గా మిక్స్ చేసుకుంటేనే మనకు పెసరపప్పు ఉడుకుతుంది. అందులో ఇది తొందరగా ఉడికిపోతుందండి, ఎందుకంటే ముందుగానే నానబెట్టేసుకున్నాం కాబట్టి. ఇలా మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత మనం మధ్య మధ్యలో కూర మాడిపోకుండా అడుగంటకుండా అప్పుడప్పుడు గమనించుకోవాలండి. ఇలా మూత పెట్టేసి సిమ్లో మగ్గించిన తర్వాత రుచి చూసుకుంటే దాన్ని ఇప్పుడు ఇందాక మనం కారం యాడ్ చేయలేదు కాబట్టి దీనికి 1 టీ స్పూన్ కారం యూస్ చేసామండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుంటే మనకు కనుక ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. నాకైతే ఈ కూరలో సరిపోయిందండి, నేను ఫస్ట్ యూస్ చేసిన సాల్టే, అందుకే మళ్ళీ సాల్ట్ యూస్ చేయలేదు. మీకు కొంచెం కారం ఎక్కువ తినే పని అయితే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.